హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో Vinayaka chavithi రోజున స్పెషల్గా చేసుకునే పప్పు undralla payasaanni ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్ని ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటూ ఉంటారు. మా స్టైల్లో దీన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ పాన్లోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ని వేయించుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత వీటిని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ముందుగా జీడిపప్పు వేగిన తర్వాత మనం కిస్మిస్ వేసుకుంటే కిస్మిస్ అనేది మాడిపోకుండా ఉంటుంది. ఇవి రెండు కూడా బాగా వేగిన తర్వాత వీటిని పక్కకు పెట్టేసుకుని అదే పాన్లోకి కొద్దిగా నెయ్యిని ఉంచుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతోటైతే పిండిని తీసుకుంటున్నామో అదే కప్పుతోటి మిగతావన్నీ కూడా కొలుచుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ పిండిని తీసుకుంటున్నాను. దానికోసం ఒకటిన్నర గ్లాస్ నీళ్ళని పోసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ని లోలో పెట్టుకుని వరిపిండిని ఇలా కలుపుకుంటూ పోసేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. దీనికోసం నేను ఇక్కడ పొడి బియ్యం పిండే తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు తడి బియ్యం పిండి తీసుకుంటే కనుక నీళ్లు ఇంకా తక్కువగా పడతాయి. అయితే ఇలా పిండి ఉడికించుకునేటప్పుడే మీరు కొంచెం బెల్లాన్ని వేసుకుని కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే రెండు విధాలుగా చేసుకుంటూ ఉంటాను. పిండి కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తోటే ఇలా బాగా కలుపుకున్నామంటే మెత్తటి ముద్ద రెడీ అయిపోతుంది. చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మనకి నచ్చిన సైజులో ఉండల కింద చేసుకోవడమే. పిండి ఉడికేటప్పుడే మనకి ఆల్రెడీ దాంట్లో నెయ్యిని కూడా వేసుకున్నాం కాబట్టి పిండి ముద్దలు అనేవి ఎక్కడ విరిగిపోకుండా చాలా సాఫ్ట్గా వస్తాయి. చాలామంది ఈ పప్పు ఉండ్రాళ్లలో ఉండ్రాళ్ల కిందే కాకుండా తాలికల్లా కూడా చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఇక్కడ రెండింటిని కూడా చేశాను. ఇవి చేసుకున్న తర్వాత పాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పును తీసుకోవాలి. పెసరపప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇది వేగేటప్పుడే మనకి కమ్మటి వాసన అనేది వస్తుంది. ఇలా రంగు మారి కమ్మటి వాసన వచ్చిన తర్వాత దీంట్లోకి నేనైతే ఇక్కడ మూడున్నర కప్పుల వరకు నీళ్ళను తీసుకుంటున్నాను. మనం తీసుకున్న పెసరపప్పు అనేది బాగా ఉడికిన తర్వాత గరిటెతోటే ఇలా మెదుపుకున్నామంటే అక్కడక్కడ పప్పు కనబడుతూ కొద్దిగా పప్పు అనేది బాగా మెదిగి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా నెయ్యిని వేసుకుని మనం చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని తాలికల్ని కూడా వేసేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత నిదానంగా గరిటెతోటి కలుపుకుంటూ ఉన్నామంటే మరీ విరిగిపోయినట్టుగా అయిపోవు. వీటిని వేశాక మరీ ఎక్కువగా కలిపేసుకున్నా ఇవి బాగా విరిగిపోయినట్టుగా వచ్చేస్తాయి. అలాగని కలపకుండా వదిలేసినా కూడా అడుగు అనేది మాడిపోతూ ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత వీటిని ఒకసారి చెక్ చేసుకుంటే బాగా ఉడికితే కనుక దీంట్లోకి మనం తినే స్వీట్నెస్కి తగినట్లుగా బెల్లాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసుకుని వీటిని నిదానంగా ఉడికించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగి అంతా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, పప్పు undrallu రెడీ అయిపోయాయి. మీకు నచ్చితే స్టవ్ ఫ్లేమ్ను ఆఫ్ చేసి కిందకి దించిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పాలను కూడా వేసుకోవచ్చు. అది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. నేనైతే ఇక్కడ పాలను వేసుకోవడం లేదు.
వినాయకుడికి ఎంతో ఇష్టమైన పప్పు undralla payasam మా స్టైల్లో ఎలా చేయాలో చూసారు కదా. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.